మళ్ళీ లైవ్ చేస్తున్నాను. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫైనల్గా ఒకటైతే చెప్పాలనే ఈ లైవ్ చేశాను. చాలా సీరియస్ అయ్యాను మార్నింగ్. onpassive గురించి ఒకప్పుడు ఎవరు నెగిటివ్గా మాట్లాడినా ఇకో సిస్టమ్ చూసాం, ఓ కనెక్ట్లో లైవ్ చేసాం. స్టిల్ జూమ్ కంటే చాలా బెటర్ ఫ్యూచర్స్ అప్పుడే మనం చూసాం. స్టిల్ జూమ్ అలాగే ఉంది. ఓ కనెక్ట్లో మనం మీటింగ్లు చేసినప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా బెటర్ ఫ్యూచర్స్ ఉన్నాయి, చాలా బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆ రోజు నాకు ఎలాంటి అనుమానం అనిపించలేదు. ఈ రోజుకి అనుమానం అంటే నేను ప్రశ్నిస్తున్నాను అంతే. నాకు ఇది నచ్చలేదు. ఎప్పుడు నచ్చలేదు? ఎప్పుడు నచ్చలేదంటే రీసెంట్గా మిస్టర్ యాష్ ముఫారే గారి బర్త్డే జరిగితే హుజూర్ నగర్కి పిలిచారండి. పిలిచినప్పుడు వాళ్ళు ఎంత ప్రాణం పెట్టుకున్నారు, వాళ్లే కాదు అందరూ ప్రాణం పెట్టుకున్నారు. ఎవరైనా పిలిచి పెడతానంటే ప్రేమ, కొడతానంటే భయం. మనకి ఏదైనా వస్తుంది అనేది క్లారిఫికేషన్ ఇవ్వట్లేదు. రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, మాసాలు గడుస్తున్నాయి, సంవత్సరాలు ముగుస్తున్నాయి. ముందు 2-3 సంవత్సరాలు బాగానే గడిపాం. తర్వాత నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నారు. హ్యాండ్ ఫ్రీ అన్నారు. ఆ హ్యాండ్ ఫ్రీ అనేది డొమైన్ సిస్టమ్ అని చెప్పారు. డే 1లో నేనెందుకు బాగా బిలీవ్ చేశానంటే హ్యాండ్ ఫ్రీ అన్నారు, డొమైన్ సిస్టమ్ ఇస్తున్నా అన్నారు. ఆ డొమైన్ ద్వారా మీకు మల్టీ ట్రాఫిక్ వస్తుంది అన్నారు. ఇదంతా ఎవరు చెప్పారు? గ్లోబల్ మెంటర్ యాష్ ముఫారే గారు చెప్పారు. చెప్పారు కాబట్టే కదా మనం అంతా నమ్మాం, చెప్పారు కాబట్టే కదా బిలీవ్ చేసాం, చెప్పారు కాబట్టే కదా వెయిట్ చేసాం. నేను సింగిల్ ఏం వేసుకోవాలా, మల్టీ ఐడీస్కి నేను కూడా సబ్స్క్రిప్షన్ చేసి కూర్చున్నా. నేను ఒక్కనే కాదు, వందలు పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి ఈరోజు? 1-2 పెట్టుకుంటే ఓకే, పోతే పోయింది అనుకుంటారు. మరి హండ్రెడ్స్ ఆఫ్ తీసుకొని సేవ చేయాలి అనుకుని వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు? ఇప్పుడు ఈ విక్టరీ విత్ యాష్ అనే దాంట్లో క్లారిటీ లేదు కాబట్టి ఒక వాయిస్ మెసేజ్ పెట్టాను. మాకు ఒక క్లారిటీ కావాలి. దీనికి ఎవరు ఇప్పుడు మెయిల్ సిస్టమ్ కానీ సపోర్ట్ సిస్టమ్ కానీ ఏదైనా ఉందనుకోండి, డైరెక్ట్గా మనమే పెడతాం, మెయిల్ పెడతాము, సపోర్ట్ పెడతాము. ఉన్నది ఓన్లీ 2 సిస్టమ్స్ ఉన్నాయి. ఒకటి ఈ కామర్స్. ఈ కామర్స్లో ఏంటి అంటే ఎఫ్లేట్ చేసుకోవటం, ఎఫ్లేట్ ద్వారా మీరు ఐటమ్స్ని ప్రమోట్ చేసుకోవడం. ప్రేత బెడ్రూమ్లో కూడా మీరు ఉన్న కమ్యూనిటీ, ఇప్పుడు సపోజ్ వాట్సాప్ గ్రూపులు, ఇన్స్టాగ్రామ్ గ్రూపులు అట్లా ప్రమోట్ చేసుకుంటా ఉంటారు. ఇప్పుడు చూడండి, మీరు శారీలు చాలా మంది లేడీస్ సోషల్ మీడియాలో శారీస్ అమ్ముతున్నారు, కాస్ట్యూమ్స్ అమ్ముతున్నారు, రకరకాలుగా పచ్చళ్ళు అమ్ముతున్నారు, బిజినెస్ చేసుకుంటున్నారు. కొందరేమో యూట్యూబ్ రెవెన్యూ మీద, ఇన్స్టాగ్రామ్ రెవెన్యూస్ మీద యాడ్స్ చేసుకోవడం, లేదంటే పెయిడ్ ప్రమోషన్ చేసుకోవడం చేస్తున్నారు. అది కేవలం ఈ కామర్స్ కింద వస్తుంది. అండ్ దానికి అసలు ఎలాంటి సంబంధాలు ఉండదు కమ్యూనిటీ కామర్స్కి. కమ్యూనిటీ కామర్స్ వచ్చి 1994లోనే వచ్చింది. మేము ఎందుకు చెప్తున్నామంటే మమ్మల్ని బిలీవ్ చేసిన వాళ్ళకి నేర్పిస్తాం, మంచి జరగాలని కోరుకుంటాం, తప్పేం కాదుగా. యద్భావం తద్భవతి.
నలుగురు బాగుండాలనుకుంటే మనం బాగుంటాం. అయ్యో వీళ్ళకి తెలియకుండా ఇప్పటి వరకు చాలా పెట్టుబడులు పెట్టి పోగొట్టుకున్నారు కదా, ఇది తెలుసుకుంటే జాగ్రత్త పడతారు కదా, ఒక మంచి పెట్టుబడి పెట్టుకుంటారు కదా. ఇప్పుడు మేము ఎవరిని పాడైపోమని చెప్పే రకాలం కాదు. నాకు చాలా మంది వచ్చి చెప్తారు కాన్సెప్ట్లు, బట్ ఏ కాన్సెప్ట్లు నేను యాక్సెప్ట్ చేయను. ఫస్ట్ నేను కాన్సెప్ట్ని చెక్ చేసుకుంటా. చేసినప్పుడు మీతో పాటే నేను సమానం. నాకు ప్రత్యేకమైనటువంటి కొమ్ములేం లేవు. మీకు ఇస్తే నాకు ఇవ్వాలి, నాకు ఇస్తే మీ అందరికీ ఇవ్వాలి, అది రూల్. అందరూ సమానమే. ప్రీవియస్గా కొన్ని నచ్చలేదు మాకు, నచ్చలేదు కాబట్టి మేము ప్రశ్నిస్తున్నాం, స్పందిస్తున్నాం. ఈ వీడియో పంపించండి యాష్ ముఫారే గారి దాకా, డబ్బింగ్ చేసుకుంటారులే, ఏ టెక్నాలజీ ఉంది కదా, తెలుగుని వాళ్ళు ఇంగ్లీష్లో మార్చుకుంటారు, పంపించండి. పోతే నా ఐడీలు పోతే అంతేనా? మీ అందరికీ మంచి జరుగుతుందంటే పంపించుకోండి, పంపించండి. ఎక్కడ దాకా పంపిస్తారో పంపించండి. ఈ కాలయాపన, ఈ తలకాయ నొప్పులు పోతే 3 లక్షలు పోయినాయి అనుకుంటాం, అంతకు మించేం కాదు. మీ అందరికి మంచి జరుగుద్దిగా. ప్రశ్నించడం తప్పు కాదు, నెగిటివ్గా మాట్లాడడం తప్పు. రెండో దానికి ఇది పెట్టండి, ఐదో దానికి ఇది పెట్టండి. అక్కడంతా కూడా ఏం జరిగింది చూసి కాపీ కొట్టారు. ఇదేమైనా ఐఏఎస్ ఎగ్జామా, ఐపీఎస్ ఎగ్జామా, వీళ్ళు ఏమైనా సివిల్కి ప్రిపేర్ అయిన వాళ్ళ? అందులో నుంచి 60 మందిని ఎలా సెలెక్ట్ చేసింది కంపెనీ? అందులో నుంచి అని చెప్పడం నాకు నచ్చలేదు. 60 మందిని మేము సెలెక్ట్ చేసి వాళ్ళ ద్వారా మిమ్మల్ని పంపిస్తాం. ఫస్ట్లో ఈ కంపెనీ 15 లెవెల్స్ పెట్టినప్పుడు అది ఎంఎల్ఎం కింద వస్తుందని చెప్పి దీని మీద ఎలిగేషన్స్ వచ్చాయి. ఇప్పుడు ఒకళ్ళకి 10 లింకులు ఏ ఏ ఏ కేటగిరీలో ఒకళ్ళకి 10 లింకులు ఇస్తారు? ఆ 10 లింకుల సంగతి పక్కన పెడితే ఆ లింకులు ఏమైనా పనిచేసినాయా? పోనీ వెరిఫికేషన్ సిస్టమ్ పర్ఫెక్ట్గా పనిచేసిందా? లేదే. అందరు కొట్టుకు చచ్చారు, ఇప్పటికీ చాలా మందికి అవ్వలేదు. పోనీ 10 లింకులే దిక్కు దివాళా లేదు, మళ్ళీ 5 లింకులు ఎందుకు పెంచారు? డాటా బిజినెస్ చేయనని చెప్పి డాటా కలెక్ట్ చేస్తున్నారా ఏంటి కంపెనీ వాళ్ళు? We have so many doubts, so many questions. పక్కన వాళ్ళకి మాకున్న సందేహాలు బయట అందరికీ కూడా ఉన్నాయి. ఒకప్పుడు పెండింగ్ ఐడీలు అని చెప్పి అప్పుడు మనీ కలెక్ట్ చేశారు. అసలు పెండింగ్ ఐడీలు ఎందుకు ఇవ్వాలి? పెండింగ్ ఐడీలు ఎందుకు ఇవ్వాలి? ఇచ్చారు, మనీ కలెక్ట్ చేశారు, వాటికి కూడా సబ్స్క్రిప్షన్లు చేశారు. అప్పుడు దాకా ఒకటి ఉన్నోళ్ళు అమ్మ పెండింగ్ కూడా ఇచ్చారని ఇంకో 10 10 కొన్నారు. ఆశ ఉంటుంది కదా, ఐడికి ఒక 10,000 వస్తే చాలు అనుకున్న వాళ్ళమే అందరం. అందరం అలాగే ఒకటి పెట్టి 100 సున్నాలు ఎవరు పెట్టారు? నేను చెప్పాను ఏ రోజైనా మనీ గురించి? నేను చెప్పాను డేట్లు? నేను చెప్పాను ఈ కంపెనీ గురించి నెగిటివ్గా? ఈరోజు ఈకో సిస్టమ్ కనబడట్లేదు, ఈరోజు ఓ కనెక్ట్ లేదు, ఈరోజు విక్టరీ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్లో ప్రాపర్గా ఏది వర్క్ చేయట్లేదు. అలాంటప్పుడు మనం అడిగాం, ఇది ఎప్పుడు చేస్తారు, మాకు ఒక క్లారిటీ ఇవ్వండి. 1 మంతా, 2 మంతా, 3 మంతా, 6 మంతా ఆర్ 1 ఇయరా?
అని అడిగాను. దానికి జనాలకేంటో నాకు అర్థం కాదు. అప్పుడు శ్వాస ఉండదు, పేరుంటుంది. పేరు ఉండేలాగా బ్రతకమని ఉంది అందులో. నువ్వు ఎలాగో శ్వాసని నిలపలేవు కదా, నీ పేరునన్నా నిలుపుకోమని చెప్పి ఒక కొటేషన్ నాకు వాట్సాప్ చేశారు. బ్యూటిఫుల్గా ఉంది. మీ వల్ల నలుగురికి మంచి జరగకపోయినా పర్వాలా, చెడు జరగకుండా చూసుకోండి. మీకు భార్య బిడ్డలు ఉంటారు, మీకు తల్లిదండ్రులు ఉంటారు. ప్రతిదీ విశ్వం చూస్తా ఉంది. వాడెవడో పెట్టాడు 4 కంపెనీల్లో పెట్టుబడి పెట్టానంటే, ఎరా లంబడి కొడక 4 కంపెనీల పేర్లు చెప్పరా, కింద కామెంట్లు పెట్టు. ఎవడెవడికి డబ్బులు లాస్ ఉందో పేర్లు కామెంట్లో పెట్టరా, నీ ఫోన్ నెంబర్ కూడా పెట్టు, లేకపోతే నాకు ఫోన్ చేయరా లుచ్చా. ఇప్పుడు అడిగాము, మా పని మేము చేసుకుంటున్నాం, మాకు ఇంకా వెయిట్ చేసే మూడ్ లేదు, తప్పేముంది? And we are not a partner and we are not a workers, we are just hand free. మీరు చెప్పింది అదే. అసలు ఆ ఫౌండర్ అనే పదం ఎందుకు ఇచ్చారో తెలీదు. డొమైన్స్ ఇస్తామన్నారు, ఆ డొమైన్స్ వాల్యూ తెలుసు కాబట్టి నేను ఆశపడ్డాను. ఆ డొమైన్స్ ఎలా పనిచేస్తాయనే ఒక థాట్ ఉంది కాబట్టి నేను ఆశపడ్డాను. ఒక సింగిల్ అప్లికేషన్కి డొమైన్ క్రియేట్ చేసుకుంటే దానికి ట్రాఫిక్ జనరేట్ చేస్తే ఆ ట్రాఫిక్ వచ్చే రెవెన్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో I know. అందుకే నేను కూడా నమ్మాను, అందుకే నేను కూడా ఆశపడ్డాను. ఈరోజు డొమైన్ లేదు, ట్రాఫిక్ లేదు, ఇప్పుడు మళ్ళీ లెర్నింగ్ అంట. ఏం లెర్నింగ్ అండి? ఏం నేర్పిస్తారు? ఏబిసిడీలు నేర్పిస్తారా? నాకు నేర్పిస్తారు, ఓకే. మొబైల్ అసలు వాడడం తెలియని సో మెనీ పీపుల్ ఉన్నారు ఆన్పాసివ్లో. వృద్ధులు ఉన్నారు, అసలు ఏబిసిడి తెలియని వాళ్ళు ఉన్నారు, వెజిటేబుల్ వెండర్ ఉన్నారు, డైలీ వేజెస్ ఉన్నారు. వీళ్ళందరికీ ఏం నేర్పిస్తారు? మీ కమిట్మెంట్ ఏంటి? Hand free. Hand free కమిట్మెంట్తో ఇప్పుడు నేను ట్రైనింగ్ ఇస్తాను, నేను నేర్పిస్తాను అంటే నేర్చుకోవడానికి వాళ్ళకి వయసు అయిపోయింది, చివరి దశలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వచ్చి మీరు నేర్పిస్తాను అని చెప్పి కాలయాపన చేస్తూ కూర్చుంటే నేర్చుకోవడానికి ఇక్కడ మాలాంటి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, కానీ అలాంటి వాళ్ళు సిద్ధంగా ఏం లేరు. ప్రాపర్గా ఒక విషయాన్ని ఎడ్యుకేట్ చేయకపోవడమే మీరు చేసే పెద్ద మిస్టేక్. మళ్ళీ దీనికి వెనకమాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, మళ్ళీ కళ్ళతో చూసాం, జీటెక్స్ని చూసాం, we are so proud. Metro station చూసాం, we are really very happy. Burj ఖలీఫాలో ఆ ఒక్క బిగ్గెస్ట్ ఏదైతే షాపింగ్ మాల్ ఉందో అక్కడ నా కళ్ళతో చూశాను. Yes, I happy, I'm really happy. అప్పుడు చాలా ఖర్చు పెట్టారు, చాలా చేశారు. ఎప్పుడైనా ఒక కంపెనీ ప్లానింగ్తో చేసుకోవాలి. ప్లానింగ్ చేయకపోతే మరి కేసు ఎందుకు అవుతుంది? నా ప్రాణం పోయినా ఈ ప్రాజెక్ట్ ఆగదని చెప్పారు. నా ప్రతి ప్రశ్నకి సమాధానం, ఎందుకంటే ఇక్కడ నేను తెలుగు రాష్ట్రాల్లో చాలా మందికి ఇదే వాయిస్తో ఇదే ఛానల్లో కూర్చొని ఎడ్యుకేట్ చేశాను.